హలో హాయ్ అండి, welcome back to my channel. Two line C Z బీడ్స్తో short line neck chain అయితే సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి. ఇది వచ్చేసి నాకు కూకట్పల్లి అండి, కస్టమర్ ఆర్డర్ అండి. ఆలివ్ గ్రీన్లో ఆలివ్ కలర్ సీజెడ్స్తో ఇలా మేక్ చేసే ఉన్నారు టూ లైన్స్లో. లాకెట్ అయితే సింపుల్గా ఇలా తీసుకున్నాను. మనకి CZ beads size వచ్చేసి మనకి బ్లాక్ షుగర్ beads ఉంటాయి కదండి, సేమ్ ఆ సైజ్గా అదే సైజ్ ఉంటాయి. దీంట్లో మన దగ్గర ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న స్క్రీన్ పైన నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. లాకెట్ ఇలా తీసుకొని టూ లైన్స్తో ఇలా చేశాను. మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చాలా డిజైన్స్ మోడల్స్ అయితే మీకు యూట్యూబ్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తుంటాను. దాన్ని చూసి మీరైతే మేకింగ్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. మనకి షార్ట్ లెంత్ నెక్ చైన్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఇలా షార్ట్ కాకుండా లాంగ్ ఇలా మనకి ఇష్టం వచ్చినట్టయితే మేక్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్గా రెడీ చేసుకో చూసుకోండి.